హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ కార్తీక మాసంలోని అత్యంత ముఖ్యమైన రోజు ఈ కార్తీక పౌర్ణమి. కార్తీక మాసం మొదలైనప్పటి నుండి దీపాలు, నదిలో డప్పులు విడిచిపెట్టడాలు, దానాలు ఇవన్నీ మనం చేస్తూ ఉంటాము. చెయ్యని వాళ్ళు కూడాను, అంటే ఇప్పుడు ఆఫీసులో కొంతమంది వెళ్తూ ఉంటారు, ఆరోగ్యపరంగా కొంతమందికి కుదరదు కదా అన్ని రోజులు కూడాను. సో అలాంటి వాళ్ళు కూడాను కార్తీక పౌర్ణమి రోజున చేస్తే చాలా మంచి జరుగుతుంది, చాలా మంచిది అని చెప్తుంటారు. క్షీరాబ్ది ద్వాదశి రోజున మనం దీపదానాలు, సాలగ్రామ దానాలు, స్వయంపాక దానాలు, ఉసిరికాయ దానాలు ఇవన్నీ కూడా ఇచ్చుకుంటూ ఉంటాము. కార్తీక మాసంలో ఏ రోజు ఇచ్చినా కూడా పుణ్యఫలమే. ముఖ్యంగా కొన్ని కొన్ని తిథుల్లో చేస్తే ఇంకా మంచిది అని అంటారు కదా. సో ద్వాదశి రోజు కుదరని వాళ్ళు ఇట్లా పౌర్ణమికి కానీ లేదంటే పోలిపాడ్యమికి కానీ ఇచ్చుకుంటే చాలా మంచిది. నాకు ద్వాదశి రోజున ఈ దానాలు ఏవి ఇచ్చుకోవడం అవ్వలేదు, అందుకని పౌర్ణమి రోజున ఇచ్చుకుందామని చెప్పేసి అనుకున్నాను. పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది అని అంటారు. సో మిగిలిన ఏ రోజుల్లో కూడా మీకు అవ్వకపోయినా కూడాను పౌర్ణమి ఒక్క రోజున చేసినా మనకి ఆ ఫలితాన్ని, ఆ కార్తీక మాసం మొత్తం చేసిన ఫలితం మనకు వస్తుంది అని చెప్పేసి అంటుంటారు మన పెద్దలు. అందుకని వీలైనంతలోనే కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఉండడానికి ట్రై చేయండి. అంటే మళ్ళీ చిన్నపిల్లలు, వృద్ధులు, అలానే ఏదైనా ఆరోగ్యకరమైన ఇబ్బందులు ఉన్నవాళ్ళు వాళ్ళు అస్సలు చేయకండి. నేనైతే పౌర్ణమి రోజున పొద్దున్నుంచి సాయంత్రం వరకు చక్కగా ఉపవాసం ఉన్నాను. పొద్దున్న ఇంట్లో చక్కగా పూజ అదంతా కూడా కంప్లీట్ చేసుకొని గుడికి వెళ్ళి దీపదానము, సాలగ్రామ దానము అండ్ అలానే స్వయంపాక దానము ఇవన్నీ చేసుకొని వచ్చామన్నమాట. నేను మా వారు ఇద్దరం కలిసి వెళ్ళి. సో అదంతా కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు. నేను స్వయంపాక దానం ఎలా ఇచ్చాను, ఏమేమి ఇచ్చాను అదంతా కూడా మీకు షేర్ చేస్తాను. అలానే సాయంత్రం మనం 365 ఒత్తులు దీపాన్ని మనం వెలిగించుకుంటాం కదా తులసమ్మ దగ్గర. సో ఆ పూజనంతా కూడా నేను ఎలా చేసుకున్నాను ఏంటి అదంతా కూడా నేను మీకు వీడియోలో షేర్ చేసుకుంటాను. స్వయంపాకం అంటే ఏంటి, నేను ఎలా ఇస్తాను అన్నదైతే చెప్తాను. సో స్వయంపాకం ఇవ్వాలి అంటే కనుక ఒక బ్రాహ్మణుడికి వాళ్ళ ఇంటిల్లి పాది ఒక నలుగురు ఉంటే నలుగురికి, లేదంటే ఐదుగురు ఉంటే ఐదుగురికి ఇంటిల్లి పాది సరిపోయేలాగా మనం ఇవ్వాలన్నమాట. ఏదో ఒక పప్పు ఒక బియ్యమో అట్లా ఇవ్వకుండాను ఇలా అన్నీ ఎక్కువ ఎక్కువ కాకపోయినా మీ శక్తి కొలదు మీరు ఇవ్వండి. సో నేను ఎలాగిస్తాను అని అంటే మనకి 9 నవగ్రహాలు ఉంటాయి. సో 9 నవగ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అధిపతి ఉంటారు కదా. అంటే ఓకే, ఇప్పుడు ఆదివారం తీసుకుంటే సూర్యుడి అధిపతి, సూర్యుడికి గోధుమ పిండి ఇస్తామన్నమాట. అలాగా చంద్రుడికి ఏంటి బియ్యం ఇస్తాము, కుజుడికి కందిపప్పుని ఇస్తాం, బుధుడికి పెసలు ఇస్తాం, గురువుకి కొంబు శనగలు ఇస్తాం, అలానే శుక్రుడికి ఏంటిది బొబ్బర్లు ఇస్తాం, శనీశ్వరుడికి నువ్వులు ఇస్తాం, నువ్వులు దానంగా ఇస్తాం, తెల్ల నువ్వులు ఇస్తాం. ఎందుకంటే వాళ్ళు వండుకునేటట్టుగా ఉండాలి కాబట్టి. వీటితో పాటు రాహువు కేతువు ఉంటారు కదా, సో రాహువుకి వచ్చేసి తొక్క మినపప్పు ఇస్తాము, కేతువుకి వచ్చేసి ఉలవలు ఇస్తామన్నమాట. ఇలాగా ఈ 9 గ్రహాలకి 9కి ఈ వీటిని మనం ఇస్తాం. వీటితో పాటు ఉప్పు, నూనె, జీలకర్ర, చింతపండు అట్లా అండ్ 3 రకాల కూరగాయల్ని మనం దానంగా ఇస్తామన్నమాట. సో అంటే వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నా ఆ ఎంతమందికి సరిపోయేటట్టుగా ఇస్తాం. ఆ రోజున మనం ఇచ్చింది వాళ్ళకు ఉపయోగపడి వాళ్ళు వండుకొని తింటారు కదా. సో మనం ఏదైనా పూర్వజన్మలో మనకి తెలియకుండా చేసిన పాపాలని ఆ రకంగా మనం ఇది చేసుకుంటామన్నమాట. సో అవన్నీ కూడా తీసుకొని వెళ్ళి గుడికి అయితే వెళ్ళడం జరిగింది. సో దీపదానానికి అన్నీ అక్కడ రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో బియ్య పిండితోని మనం ప్రమిదల్ని దానం వేయచ్చు, లేదంటే ఉసిరి దీపాలని దానం చేయొచ్చు. లేదు అనుకుంటే మాకు అంత స్తోమత ఉంది మేము పెట్టగలము అనుకుంటే చక్కగా వెండి లేదా బంగారు దీపాన్ని కూడా మీరు దానంగా ఇవ్వచ్చు అనమాట. ఇంకా మంచిది. ఇవేవి మేము చెయ్యలేము, మాకు అంత ఇది లేదు అనుకుంటే కనుక మట్టి ప్రమిదలో కూడా ఇవ్వచ్చు. బట్ ఇలాంటి పిండి దీపాలతోని లేదంటే ఉసిరిక దీపాలతోని ఇచ్చుకుంటే దీపదానము చాలా మంచిదనమాట. అది కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇచ్చుకుంటే చాలా మంచిది, ద్వాదశి రోజు ఇచ్చుకుంటే కూడా చాలా మంచిది. సో నేను ఇక్కడ దీనికి రెడీ చేసుకుంటున్నాను. దీనితో పాటు సాలగ్రామ దానం అని కూడా ఒకటి ఉంటుందండి. అది కూడా ఈ పౌర్ణమి నాడు అది చేసుకుంటే కూడా చాలా మంచిది. సో సాలగ్రామ దానం అంటే దానికి ఒక చక్కగా మనతోటి పూజ అంతా చేయించి ఒక కథ ఉంటుంది అన్నమాట, ఒక వేశ్య కథ. సో అంటే సాలగ్రామ దానం అసలు ఎందుకు అంత విశిష్టత దానికి అని ఒక కథ ఉంటుంది. సో ఆ కథ చక్కగా పంతులు గారు మనకు చెప్తుంటారు. సో దాంతో పూజ అంతా కూడా చేస్తారన్నమాట. ఈ సాలగ్రామాలు మనకి నేపాల్ గండకీ నదిలోనే దొరుకుతాయి అన్నమాట. రకరకాల సాలగ్రామాలు ఉంటాయి. వాళ్ళైతే అక్కడ మా పంతులు గారు అక్కడ 3 పెట్టారు. ఆ మూడిట్లోనే మీకు నచ్చింది దానికి బొట్టు పెట్టి ఇవ్వండి అమ్మా అని చెప్పేసి అన్నారన్నమాట. సో అలా నేను ఒక సాలగ్రామాన్ని కొనుక్కొని, అంటే ఉత్తిగా ఇవి అయ్యగారి దగ్గర ఉంటాయి కాబట్టి మనం ఫ్రీగా లేకుండా మనం కొంత అమౌంట్ని ఇచ్చి కొనుక్కుని ఆయనకి దానంగా ఇచ్చినట్టు మనం చేస్తామన్నమాట. లేదు మీ దగ్గరే సాలగ్రామాలు ఉన్నాయి అనుకుంటే ఇలాంటి పర్వదినాన చక్కగా వెళ్ళి సాలగ్రామాన్ని దానంగా కూడా ఇవ్వచ్చు. సో ఇలాగా నేను చక్కగా దీపదానాన్ని అయితే అక్కడ చేసుకున్నాను. అండ్ దీంతో పాటు సాలగ్రామ దానం చాలా చక్కగా చేశారనమాట. ఇదంతా అయ్యేటప్పటికి గంట టైం పట్టింది. చాలా బాగా చేయించారు. ఉసిరికాయల్ని కూడా దానంగా ఇస్తే కూడా చాలా మంచిదనమాట. సో అలా కూడా నేను ఉసిరికాయల్ని కూడా ఇచ్చాను. సో ఈ అయ్యగారు చాలా బాగా చేశారు. సో అక్కడే మనకి స్వామి ఉన్నారు, శివుడు. మనకి 5 పంచముఖాలతోనే శివుడు ఉంటారనమాట. సో దాని ఎదురుగుండానే మనకి చక్కగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. అక్కడే వెలసారు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. సో అక్కడ చక్కగా ఈ పూజ కార్యక్రమం అంతా చాలా బాగా జరిగింది. ఇదంతా పొద్దున్న. సో పొద్దున్న ఇవన్నీ చేసుకొని ఉపవాసం ఉండి సాయంత్రం ఇంట్లో పూజ అంతా చేసుకొని గుడికి వెళ్ళాను. సో ఈ గుడిలోనే జ్వాలా తోరణం కూడా జరిగిందనమాట. జరుగుతుంది ఎవ్రీ ఇయర్ కూడాను. సో అది చూడడానికి అందరూ చాలామంది వస్తారు. సో అవన్నీ డీటెయిల్స్ అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో అదంతా ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి. సో వీడియో నచ్చితే కనుక కంపల్సరీగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సో మళ్ళీ మరొక మంచి వీడియోతోని కలుస్తాను. శ్రీమాత్రే నమః.